గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. జ్ఞానప్రదాయిని శృంగేరి శారదాంబ శ్రీ వాగ్దేవి స్తవము. శృంగేరి జగద్గురువులు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి స్వామి వారు రచించిన శ్రీ వాగ్దేవి స్తవం అత్యంత శక్తివంతమైనది. ఎవరైతే ఈ స్తోత్రాన్ని భక్తితో శ్రద్ధతో పఠిస్తారో వారికి ఆ శారదా దేవి సభలలో గొప్ప వాక్శక్తిని, క్లిష్టమైన ప్రశ్నలకు సమాధానం చెప్పే మేధస్సును, సకల శాస్త్రాలలో పాండిత్యాన్ని ప్రసాదిస్తుంది. అజ్ఞానమనే చీకటిని పారద్రోలి జ్ఞాన వెలుగులు నింపే ఆ శృంగేరి వాగ్దేవి మనందరి కోరికలను తీర్చాలని ప్రార్థిద్దాం. శ్రీ వాగ్దేవి స్తవః తెలుగు అర్థంతో నేర్చుకుందాం. మొదటి శ్లోకం. వాదే శక్తి ప్రదాత్రి ప్రణత జనతతే సంతతం సత్సభాయాం ప్రశ్నానాం దుస్తరాణామపి లఘు సుసమాధానమాస్వేవ వక్తుం వాగీశాద్యైః సురార్గ్రైర్వివిధ ఫలకృతే సంతతం పూజ్యమానా వాగ్దేవి వాంఛితం మే వితరతు తరసా శృంగభూభృన్నివాస. తెలుగు భావంలో తనకు నమస్కరించిన భక్తుల సమూహానికి సజ్జనుల సభలో వాదించే శక్తిని ప్రసాదించేది, అత్యంత క్లిష్టమైన ప్రశ్నలకు సైతం చాలా సులభంగా వేగంగా సమాధానం చెప్పగలిగే సామర్థ్యాన్ని ఇచ్చేది, బ్రహ్మ మొదలైన శ్రేష్టమైన దేవతలచే వివిధ ఫలాల కోసం ఎల్లప్పుడూ పూజింపబడేది అయినా శృంగేరి పర్వతమున నివసించే ఆ వాగ్దేవి శారదామాత నా కోరికలను శీఘ్రంగా తీర్చుకాక. శ్రీ శారదాదేవ్యై నమః.